వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. మన్యం వీరుడు, విప్లవకారుడు, బ్రిటిష్ దొరలను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించిన Alluri Sitarama Raju నడయాడిన పవిత్ర నేల Bhimavaram అనే సంగతి మీ అందరికీ తెలుసు. Bhimavaram చుట్టుపక్కల గ్రామాలలోనే ఆయన నివసించారు. కొద్ది కాలం పాటు భీమవరంలోని బ్రిటిష్ విద్యా సంస్థలలోనే చదువుకున్నారు. మరి ఆ స్వతంత్ర పోరాట యోధుడి స్ఫూర్తితోనో మరేమో గాని ఈ విగ్రహానికి దగ్గరలోనే, ఈ విగ్రహం కంటే ఎత్తులో ఉండి ఆ అల్లూరి స్వాతంత్ర పోరాటం చేస్తే, ఇక్కడ ఒక యువకుడు పెద్ద సెల్ టవర్ ఎక్కి స్వంత పోరాటం చేస్తున్నాడు.
కాపాడండి నన్ను.
అల్లూరిది స్వాతంత్ర పోరాటం, ఈ యువకుడిది స్వంత పోరాటం.
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
అవునండి, మీకు నేను చూపిస్తున్న ఈ సెల్ టవర్ పైన గుడారం వేసుకుని పది రోజుల నుండి అక్కడే ఉన్నాడు. ఇక కింద నుండి రక్షణగా ఉన్న పోలీసులకు నిద్ర లేకుండా చేస్తున్నాడు.
ఓయమ్మ పడవ.
గొడవ ఏంటంటే,
ఫేస్ టు ఫేస్.
ఈ సొంత పోరాట యోధుడు తన కుటుంబ సభ్యులు ఒకరికి ఇన్సూరెన్స్ చేయించాడంట.
ఓయమ్మ పడవ.
అప్పుడు ఇన్సూరెన్స్ వారికి తన అకౌంట్లో డబ్బు కట్ అయ్యేలా మాట్లాడుకున్నాడంట. అది ఇరవై లక్షల రూపాయల ఇన్సూరెన్స్.
ఓయమ్మ పడవ.
అయితే ఈ మధ్య ఇన్సూరెన్స్ ఎవరి పేరా ఉందో ఆ వ్యక్తి మరణించారు. దానితో ఇన్సూరెన్స్ కంపెనీ వారిని సంప్రదిస్తే వారు చావు కబురు చల్లగా చెప్పారు.
ఓయమ్మ పడవ.
నీతో ఇరవై లక్షలని చెప్పిన దానికి నీ అకౌంట్ నుండి తడవకి వెయ్యి రూపాయల చొప్పున డబ్బులు కట్ట అవ్వాలి, కానీ రెండు వందల రూపాయల చొప్పునే కట్ట అయ్యాయి, కాబట్టి నీకు రెండు లక్షలే వస్తాయి అన్నారు.
ఫేస్ టు ఫేస్. ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అదేంటి, నాకు ఇరవై లక్షలు అన్నారు, కాబట్టి అంతే ఇవ్వాలి అన్నాడు అతడు. నీ అకౌంట్లో డబ్బు కట్ అయిన దాన్ని బట్టే ఇన్సూరెన్స్, నీకు చేతనైంది చేసుకో అన్నారు వారు.
ఓయమ్మ.
అమ్మా నాయనా,
దాంతో గురుడు మంచి ముహూర్తం చూసుకుని మొన్న కనుమ రోజు సెల్ టవర్ ఎక్కేశాడు.
తేల్చుకుందాం రా.
ఇలా సెల్ టవర్లు ఎక్కిన వాళ్ళంతా ఒకటి రెండు రోజుల్లో కిందకి దిగి వచ్చేస్తారు. కానీ ఇతగాడు పైకి దిండ్లు, దుప్పట్లు, పరుపులు ఇలా అన్ని రకాలు పైకి తీసుకుపోయాడు అనుకుంటా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అన్ని సదుపాయాలు ముందే చూసుకున్నాడు కాబట్టి
తేల్చుకుందాం రా.
ఈ రోజుకి పది రోజులు పైనే అయినా ఇరవై లక్షలు సెటిల్ చేసేదాకా దిగి రానంటున్నాడు.
ఇదేంది ఇదేంది ఇదే
జరిగిన దాంట్లో నిజానిజాలు ఆ పైవాడికే తెలియాలి.
ఇదేందా ఇదే?
ఆ పైవాడంటే సెల్ టవర్ మీద వాడు కాదండోయ్, పైనున్న దేవుడు.
ఓ అమ్మ పడవ, ఇది నేను చూడలే.
ఈలోపు ఇతగాడి కోసం కింద కాపలాగా పెద్ద Fire ఇంజన్, పోలీసులు, నానా హంగామా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అంతేకాదండోయ్, ఇతగాడు చుట్టుపక్కల బ్యాంకులు గట్రా పుష్కలంగా ఉండే మంచి సెంటర్నే ఎంపిక చేసుకున్నాడు. గొడవ సెటిల్ అయితే డబ్బు కిందే తీసేసుకోవచ్చు అని కావచ్చు.
ఓ అమ్మ పడవ,
ఇక పది రోజుల నుండి ఎలా ఉంటున్నాడని చుట్టుపక్కల వారిని అడిగితే తెలిసిందేంటంటే, వారి బంధువులు ఆహారం, నీళ్లు కింద నుండి ఇస్తుంటే పైనుండి తాడుతో అందుకుంటున్నాడంట.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఇది స్వాతంత్ర పోరాటం కాదు గాని స్వంత పోరాటం. మొత్తానికి ఆ యువకుడు Bhimavaram వాళ్ళ క్రియేటివిటీ చూపిస్తున్నాడు.
ఓ అమ్మ పడవ,
పైన సెల్ టవర్ వాళ్ళు ఏర్పాటు చేసే చాప్టాను వాడి పైనే గుడారం వేసేసి కాపరం పెట్టేశాడు. అప్పుడప్పుడు కిందకి తొంగి చూస్తాడంట.
ఓ అమ్మ అమ్మ నాయనా
ఆ రోజు ఎండగా ఉండటంతో పడకేసినట్టున్నాడు. మనకేమీ కనబడలే.
బర్నా
ఇలాంటి వింతలు మన సమాజంలో కొత్త కాదు గాని మరీ ఇన్ని రోజులా
మాధవరెడ్డి, ఓ అమ్మ అమ్మ నాయనా,
ఇదేమన్నా రికార్డులకెక్కే అవకాశం ఉందా అనిపిస్తుంది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అంతేకాదండోయ్, ఇదంతా చూస్తుంటే ఫేమస్ ఇంగ్లీష్ సినిమా, చాలా పెద్ద పేరు కలిగిన సినిమా అది, ఫాల్ అని ఉంటుంది. ఆ సినిమా గుర్తుకొస్తుంది. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.